వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేలు నియోజకవర్గంలో రోజురోజుకు భూ సమస్యలు పెరిగిపోతున్నాయి. క్షేత్రస్థాయిలో రెవెన్యూ డివిజనల్ అధికారి ఎప్పటికప్పుడు సమీక్షించినప్పటికీ మండల స్థాయిలో రెవెన్యూ అధికారుల నిర్లక్ష్య వైఖరి వల్లే పేదలకు తీవ్ర అన్యాయం జరుగుతుందని ప్రజలు వాపోతున్నారు. తాజాగా బీకోడూరు మండలం ఐత్రంపేట దళిత రైతు పత్తి పంట వేసిన వ్యవసాయ భూమిని రెవెన్యూ అధికారులు సర్వే చేసి నాకు ఇచ్చారంటూ సిద్ధు పోలిరెడ్డి రాత్రికి రాత్రే దున్నేసి కంచెపాతిన ఘటన కళ్లకు కట్టినట్టు కనిపిస్తుంది. తాను ఆన్లైన్ చేసుకునే భూమిని సాగు చేసుకుంటావా, నీకు పొలమే లేకుండా చేస్తానంటూ గతంలో బెదిరింపులకు పాల్పడిన సిద్ధు పోలిరెడ్డి అతని కుమారుడు అనుకున్నట్టే రెండు నెలలుగా పంట పొలానికి నీళ్లు పో పోకుండా చేసి ఈరోజు పూర్తిగా దున్నేసి కంచె పాతారని, నా పంట పొలానికి దారి లేకుండా చేశారని బాధిత దళిత రైతు నాగయ్య వాపోతున్నాడు.
మళ్ళీ ఇట్లా పెట్టేది ఏంటి? ఎవడు ఎవడు ఇట్లా పెట్టేదానికి? ఎవడు ఇట్లా పెట్టేదానికి? ఇప్పుడు ఈ హద్దులు మా హద్దులు చూపించడానికి మీరు ఎట్లా పెడతారు? మా హద్దులు చూపించడానికి మీరు ఎట్లా పెడతారు సెంటర్లో? మా హద్దులు చూపించినది కదా మాకు. ఇక్కడ ప్యూర్ టేబుల్ ఏం సార్?
నువ్వు తీసుకొని వచ్చి మా అద్దుల్లో చూపించినప్పుడు అప్పుడు లేదా?
అరే సార్, అరే సార్, మీరు మా హద్దులు చూపించిన తర్వాత మళ్ళీ సెంటర్లో ఎట్లా ఇస్తారు మీరు?
ఆడి తీసుకొని వచ్చి.
ఏ విధంగా వస్తుంది? మా ల్యాండ్ రెండు ఎకరాల అరవై ఐదు సెంట్లు మాకు ఉందా లేదా? ఉండే తర్వాత మీకు మధ్యలో ఎట్లా వస్తుంది? ఏ విధంగా ఏ ఏ క్వశ్చన్ వస్తుంది?
వీళ్ళు ఇచ్చారు,
నేను మొత్తం డాక్యుమెంట్ ఏ టు జెడ్ ఇచ్చినాను,
మామూలుగా అర్జీలో పెట్టారు.
హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చినాను డాక్యుమెంట్.
అందరికీ నమస్కారం. నాది బీకోడు మండలం ఐత్రంపేట గ్రామము. నేను దళిత కుటుంబానికి చెందిన రై పేద రైతును. నేను మా నాన్న ఇచ్చినటువంటి డెబ్బై రెండు సెంట్ల భూమిని సాగు చేసుకుంటూ ఉన్నాను. నాకు ముగ్గురు ఆడపిల్లలు. నాకు నాకు అదే జీవనాధారము. దానివల్ల నా పిల్లల్ని పోషించుకొని జీవనం చేస్తూ ఉన్నాను. ప్రస్తుతము ప్రస్తుతము పోలిరెడ్డి అనే రైతు నా పొలమును ఆక్రమించి దానిని పత్తి పత్తి పైరు పంటను నాశనం చేసి దానిని పూర్తిగా సా సాగు లేకుండా చేసినాడు. మరియు ఆ యొక్క రైతుకు పది ఎకరాల భూమి మరియు అతని కొడుకు గ్రూప్ వన్ ఆఫీసర్ అయినందువల్ల ఎంఆర్ఓలు, పోలీసు వారు వారి ఒత్తిడికి లోనై వారు ఈ దేనికి స్పందించడం లేదు. నాకు పూర్తిగా అన్యాయం చేసి నన్ను చాలా చిత్రహింసల పాలు చేస్తూ ఉన్నారు. మరియు నా యొక్క ఆ పత్తి పొలాన్ని రెండు నెలల నుండి నీళ్లు కూడా పెట్టుకోనియకుండా చాలా ఇబ్బందుల పాలు చేసి నా పత్తి కూడా ఎండిపోయి ఎండిపోయినది. మరియు మీరు నాకు అన్ని విధాలుగా ఆదుకొని నా కుటుంబాన్ని నాకు సహాయ సహకారాలు అందించి ప్రభుత్వం ద్వారా నాకు అద అన్ని రకాల సహ సహాయం అందించి నా వారికి పోలిరెడ్డి వారిని నా నా వారి వలన నాకు నాకు నా కుటుంబానికి ప్రాణహాని మరియు అన్ని రకాల ఇబ్బందులు ఉంది. మీరు దయచేసి అన్ని రకాలుగా నాకు సహాయ సహకారాలు అందించగలరని, మరియు నేను పదహారు నా పదహారు నలభై బార్ ఒకటి లో రెండు ఎకరాల ఇరవై సెంట్లు అన్నారు, అది మాకు తెలీదు. అది నేను నలభై సెంట్లు వంకపొరం సాగు చేసుకొని ఉన్నాను. ఆ సాగు చేసినందువరకు నువ్వు మళ్ళీ నా కొడక నువ్వు నా చేలోకి వస్తావా, నీకు భూమి లేకుండా చేస్తా చూడని నా యొక్క పద్దెనిమిది పదహైదు ఎనభై ఒకటి బారు టూలో నాది డెబ్బై రెండు సెంట్లను పత్తి పైరును పూర్తిగా ధ్వంసం చేసి నాశనం చేసి దానిని పూర్తిగా చేసి ఉన్నారు. కావున మీరు నాకు అన్ని విధాలుగా అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించగలరని ప్రభుత్వం తరపున మిమ్మల్ని వేడుకుంటున్నాను.